Welcome to Ss shorts. ఈరోజు మాత్రం జమ్మలమడుగులో వచ్చాం. ఒక కిలోమీటర్ లోపల రైస్ మిల్లో విగ్రహాలు ఉన్నాయి చూడండి. అంతా చెట్లే ఉన్నాయి ఇక్కడంతా. రాండి లోపలికి వెళ్దాం. నైన్ ఫీట్స్ నుంచి టెన్ ఫీట్స్ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ ఒకటే డిజైన్ చూడండి. డిజైన్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. రాండి ఇప్పుడు ముందర లోపలికి వెళ్తే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. రాండి ఈ విగ్రహం చూడండి, పోయిన సంవత్సరం విగ్రహం కరిగిపోయింది కొద్దిగా. ఇక్కడ ముందరికి వెళ్తే ఇంకా విగ్రహాలు తయారైనాయి ఇప్పుడే. ఎయిట్ ఫీట్ వరకు చూడండి, నంది మీద వేసి కూర్చున్న విగ్రహం సూపర్ అంటే సూపర్ ఉన్నది, హైలైట్ ఉంది చూడండి. ఇక్కడ ముందరికి వెళ్తే ఇక్కడ చూడండి, నెమలి మీద కూర్చున్న విగ్రహం ఒక seven two feets six feets దాకా ఉంటుంది విగ్రహం అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ చూడండి, ఇందాక కరిగి ఇందాక కరిగిపోయిందని చెప్పాం కదా విగ్రహం, అది చూడండి చిన్న విగ్రహం చూడండి. విగ్రహం అయితే బాగుంది. పోయిన సంవత్సరం విగ్రహం ఇంకా పెయింటింగ్ కదా మళ్ళీ అవుతుంది. ఇంకా ముందరికి వెళ్తే రండి, ఫోర్ ఫీట్స్ విగ్రహం ఉంది. బాగా సింపుల్గా ఉన్నా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ చూడండి విగ్రహం బాగుంది, సూపర్ హైలైట్ ఉంది చూడండి విగ్రహం. ఇక్కడ ముందరికి వెళ్తే చిన్న విగ్రహాలు పోయిన సంవత్సరం విగ్రహాలు ఉన్నాయి. అవి ఇంకా పెయింటింగ్ అయ్యా మళ్ళీ మళ్ళా పిఓపి కోటింగ్ చేసేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తారంట. ఇక్కడ ముందరికి వెళ్తే చూడండి
ఉండరా, ఈ బొమ్మలు కూడా చూపి. కింద నుంచి పై వరకు పెడుతుంది. తాబేలు మీద బొమ్మ.
తాంబేలింగ విగ్రహం చూడండి బాగుంది. ఇదే నేను చెప్పిన ఫోర్ ఫీట్స్ విగ్రహం. ఇక్కడ ముందు ఇక్కడ ముందరికి వెళ్తే
నువ్వురా, ఏ నువ్వు వచ్చి దీనికి మట్టి బొమ్మల గురించి చెప్పు.
ఇక్కడ ముందరికి వెళ్తే మట్టి బొమ్మలు వీళ్ళు సంవత్సరానికి ఒకసారి చేస్తారంట. చూడండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో. వీళ్ళు పండుగ రోజు అమ్మేస్తారంట, ఇట ఇట్నే అమ్మేస్తారంట. ఇట్లా ముందరికి వెళ్తే పాత బొమ్మలు ముందరి విగ్రహాలు ఉన్నాయి, పోయిన సంవత్సరం విగ్రహాలు చూడండి. విగ్రహాలు భూత్ బంగాళాలో విగ్రహాలు హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్. ముందరికి వెళ్తే చూడండి నంది మీద కూర్చున్న విగ్రహం చూడండి. ఈ విగ్రహం చూడండి, ఒక ఫైవ్ ఫీట్ వరకు ఉంటుంది. చూడండి నంది మీద కూర్చున్న విగ్రహం సూపర్ అంటే సూపర్ ఉంది. అది కూడా ఈ విగ్రహాలు ఇంత హైలైట్ విగ్రహాలు ఉంటాయనుకోరా. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్, నా నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ వాట్సాప్లో షేర్ చేయండి ఫ్రెండ్. వన్ కేక్ చాలా తగ్గి దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఆ వీడియో పంపి ఇప్పుడు పంపించే
ఉండు, ఇది కూడా చేస్తా.
దానికి వాయిస్ కూడా ఏం చేయాలా నేను? నాకు తీసి తీసి నేను మాకు కాదు పెట్టుకున్నది.